రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలు అత్యధికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రం పట్టణాలతో పాటు గ్రామీణాలని కూడా ప్రతి గ్రామాన్ని ఒక ఉన్నతమైన దిశకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కార్యరూపంలో పెట్టే ప్రక్రియలో ప్రకృతి విపత్తు రావడం, పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక శక్తి ఎలాంటి పరిస్థితిలోనైనా సరే, ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా సరే ఆయన నుంచి మరి ప్రజలు ఎలాంటి విషయాన్నైనా సరే సద్ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉండే పరిస్థితుల్లో ప్రకృతి విపత్తు రావడం, ఈ విపత్తులో మరి రాష్ట్ర కలియుగంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో రూపాయలు కౌలు రైతులకు ఇచ్చినటువంటి మహాదాత మన పవన్ కళ్యాణ్ గారు.
ముందుగా ఈ రోజున రోజులుగా ఇక్కడ మన కృష్ణా గుంటూరు జిల్లాలో ఈ కృష్ణా నది పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ వరద ప్రభావితం చాలా ఎక్కువ ఉన్నారు. దాంట్లో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఆ పంచాయతీలు మీద ఒక అవగాహనతో దాదాపు నాలుగు వందల పంచాయతీలకి ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సో నా సొంత నిధులతో ప్రతి పంచాయతీకి ఒక లక్ష రూపాయల చొప్పున నిధి ఇవ్వాలని చెప్పి సంకల్పించి ఈ రోజున ఆ పంచాయతీ సర్పంచులకు కానీ లేదంటే ఆ సెక్రటరీని పిలిచి ఇవ్వాలి అనే ఒక ప్రోగ్రాం పెడతాం. దాంట్లో పంచాయతీలకి దాంట్లో ఇరవై డివిజన్లు చేసి ఒక డివిజన్గా మంగళగిరిగా చేసి దీంట్లో పొన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి అలాగే తాడికొండ కాన్స్టిట్యున్సీ, మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఏవైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయటం నిజంగా మా అందరి అదృష్టం ఈ రోజున. అలాగే మీరు ఆ నిధుల్ని పంచాయతీలో ఎలా సక్రమంగా ఎక్కడెక్కడ ఇబ్బంది పడ్డాయి అవన్నీ కూడా వినియోగించి ప్రజల పరంగా మనం నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అరుదైన సంఘటనగా మనం అనుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేశారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు.
ఆయన పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు నిర్వర్తించిన దగ్గర నుండి మరి గతంలో ఉన్న ప్రభుత్వం పంచాయతీల్లో ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియదు, ఎప్పుడు తీసుకుంటారో తెలియదు. అటువంటి పరిస్థితి నుండి పంచాయతీల్ని బలోపేతం చేసే విధంగా కేంద్రం నుండి వచ్చే నిధులు డైరెక్ట్గా పంచాయతీల్లో జమ అయ్యే విధంగా పంచాయతీల్ని బలోపేతం చేసే విధంగా మరి ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ రాష్ట్రంలో ఆ శాఖకి బాధ్యులుగా ఏ విధంగా ఆయన బాధ్యతతో పనిచేస్తా ఉన్నారో మనం చూడటం జరిగింది. మంత్రి ఉన్న పరిస్థితుల్లో ఒక మంత్రిగానే కాదు, ఈ సమాజంలో ఒక వ్యక్తిగా నాకు సామాజిక బాధ్యత ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్పందించి దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఎవరికైనా ఇవ్వనండి, ఏడు కోట్ల రూపాయలు ఆయన అటు ముఖ్యమంత్రి సహాయ నిధికి కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, అదేవిధంగా నాలుగు వందల పంచాయతీలను ఎంపిక చేసుకొని ప్రతి పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున విరాళం ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అందుట్లోనూ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి పంచాయతీలకు విరాళం ఇవ్వటం అనేది నాకు తెలిసి మన చరిత్రలోనే ఎప్పుడు జరగదు. కాబట్టి అటువంటి